కుందేలు తెలివి. ఒక వనంలో బుజ్జి కుందేలు ఉండేది. చాలా తెలివైనది. ఒకరోజు నీరు తాగేందుకు ఒడ్డుకు వచ్చింది. అక్కడ నదిలో తాబేలు చిట్టి చిట్టి కప్పలను ముప్పు మీద కూర్చోబెట్టుకుని అటు ఇటు తిప్పుతోంది. అది చూసి కుందేలుకు చాలా సంతోషం కలిగింది. నన్ను కూడా తిప్పుతావా అంది. కప్పలు చిన్నవి, తిప్పగలిగాను. నీవు బరువుగా ఉంటావు, నా వల్ల కాదు. ఏదైనా ప్రమాదం జరిగితే ఈత కూడా రాదు నీకు. పక్కనే మొసలి ఉంది, అడుగు అంది. మొసలి నీళ్ళల్లోంచి తలపైకెత్తి, నేను నిన్ను తిప్పుతాను రా అంది. ఒక్క ఉదుటున ఏమీ ఆలోచించకుండా కుందేలు మొసలిపైకి దూకింది. ఈ బుజ్జి కుందేలును నీళ్లలో ముంచి తినేయాలనుకుంది మొసలి. మొసలి ముందుకు తీసుకుపోతుంది. ఒక పెద్ద చేప దారిలో మొసలి యొక్క కుట్రను అర్థం చేసుకుని కుందేలుని హెచ్చరించింది. కుందేలు, మొసలి మామ, నువ్వు నీళ్లలో నన్ను బాగా తిప్పుతున్నావు. నీళ్లలో అటు ఇటు తిప్పడంలో నీకు నువ్వే సాటి. ముందుకు ఎంత వేగంతో వెళ్తున్నావో అంతే వేగంగా వెనక్కి రాగలవా అంది. మొసలి, నాకు రానిదంటూ ఏమీ లేదు, వెనక్కి కూడా ఇంతే వేగంగా వెళ్ళగలను అంటూ కుందేలును వెనక్కు తీసుకొచ్చింది. కుందేలు ఒక్క ఉదుటున ఒడ్డుకు చేరింది. మామా, నువ్వు నన్ను తినాలనుకున్నావు కదా, అమ్మ ఆపద వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలో ఆలోచించాలని చెప్పింది. అందుకే నువ్వు వేగంగా వెనక్కి వచ్చేటట్టు చేశాను అంది. అప్పటికి కానీ మొసలికి తాను చేసిన తప్పేంటో అర్థం కాలేదు. నోటిదాకా వచ్చిన ఆహారాన్ని వదిలిపెట్టేశానే అని బాధపడింది.